ఈ వీణకు శృతి లేదు. రచన పెళ్ళికూరు జయప్రద గారు. చదువుతున్నది దేవి. రెండో ఎపిసోడు. ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నవల్లోకి వెళ్దామా? ఆపరేషన్ అయ్యాక మూడు సంవత్సరాల వరకు ఎలా గొడవ లేకపోతేనే ఆపరేషన్ సక్సెస్ అయినట్టే లెక్క అని. అది మరీ దిగులు విజయ్కు. మూడు సంవత్సరాలు అయి ముప్పై ఆరు నెలలు, వెయ్యి ఎనభై రోజులు. ఇంత సుదీర్ఘమైన కాలం అంతా గుండెలు చేత్తో పట్టుకొని తండ్రిని కాపాడుకోవాలి అని అనుకున్నాడు. ఈ మూడు సంవత్సరాలు అంటారే ఈ డాక్టర్లు, ఆపరేషన్ అయి వీళ్ళు చేయడం మొదలుపెట్టి ఇంకా ఆరేళ్లైనా కాలేదు. అప్పుడే సక్సెస్ రేటు గురించి వీళ్ళకంతా తెలిసిపోతుందా ఏమిటి? ఆ పైన మాటలన్నది ఒక నిరుద్యోగి ఇంజనీరు దశను పేషెంట్ దశకు మారిపోయిన లక్షాధికారి కొడుకు. అతనికి ఆ రేషన్ మూడేళ్లు కావస్తోంది. అతనికి నిరాశావాదం పూర్తిగా అలవాటైపోయింది. అలా అందరితో స్నేహంగా కాస్త ఆతృతతో మాట్లాడుతున్న విజయ్ని లోపలికి పిలిచాడు డాక్టర్. విపరీతమైన టెన్షన్తో లోపలికి అడుగుపెట్టాడు విజయ్. తన పక్కనున్న కుర్చీని ఆతృతగా ముందుకు వంగి చూస్తున్న విజయ్ను జాలి మేళవించిన చిరునవ్వుతో చూశాడు డాక్టర్. మీ టిష్యూస్ యాభై శాతం మాత్రమే మ్యాచ్ అయ్యాయి. మీ తండ్రికి అన్నదమ్ములు ఎవరో ఉన్నారన్నారు కదా, వాళ్ళని పిలిపించండి. మ్యాచింగ్ ఎంత బాగుంటే అంత బాగా మేకప్ చేస్తుంది. ఇంకొకసారి అగాధంలో పడిపోయాడు విజయ్. విజయ్ డాక్టర్ చెప్పిన మొదటి రోజే పెదనాన్న దగ్గరికి వెళ్ళాడు. రారా విజయ్, ఎలా ఉంది కృష్ణకు? పెదనాన్న ఆహ్వానం విజయ్ను కాస్త సేద తీర్చింది. పెదనాయన పక్కనే కూర్చుంటూ ఎంతో ఆత్మీయంగా చెప్పుకున్నాడు విజయ్. నాన్నగారికి ఏం బాగాలేదు పెదనాన్న, డాక్టర్లు ఆపరేషన్ చేయాలంటున్నారు. ఈ రోజుల్లో ఆపరేషన్కి ఏం భయం లేదు, చేయించేసేయ్. చేయించాలనే అనుకుంటున్నాను పెదనాన్న. రక్త సంబంధికుల కిడ్నీ ఆయనకు అమర్చాలి, అందుకు నీ కిడ్నీ సరిపోతుంది అంటున్నారు డాక్టర్లు. అందుకే మీరు ఒకసారి వస్తే మీకు టెస్టులన్నీ చేసి మీ కిడ్నీ సరిపోతే నాన్నగారిని బ్రతికించుకోగలము పెదనాన్న. తన మాట పూర్తి చేయకముందే కొద్దిపాటి ఉలికిపాటుతో ఆయన అందుకున్నాడు. అసలే నా ఆరోగ్యం అంతంత మాత్రం, నేను కిడ్నీ ఇచ్చేదేమిట్రా? అలాంటి జవాబు పెదనాన్న దగ్గర నుండి ఆశించని విజయ్ కాస్త తెల్లబోయాడు. మీ ఆరోగ్యం బాగుంటేనే, మీ టిష్యూ మ్యాచింగ్ సంతృప్తికరంగా ఉంటేనే డాక్టర్లు అన్ని పరీక్షలు చేసి తీసుకుంటారు పెదనాన్న. కాదులేరా, నీకు తెలియదు, వయసులో ఉన్నవాడివి నువ్వు, వయసు చెల్లిపోయిన వాడిని నేను. నా కిడ్నీ పెడితే వాడెన్నాళ్ళు బ్రతుకుతాడు? అదంతా మనకేం తెలుస్తుంది పెద్దనాన్న, నువ్వు నాతో రా.
డాక్టర్ ఎలా చెప్తే అలా చేద్దాం. తన తండ్రి దగ్గర ఎంతో సహాయం పొందిన పెదనాన్న తన తండ్రికి కిడ్నీ ఇవ్వడానికి చాలా సంతోషంగా ఒప్పుకుంటాడు అని అనుకున్న తను ఈ పరిమాణాన్ని ఊహించనే లేదు. ఎంతసేపు చెప్పినా కనీసం డాక్టర్ దాకా రావడానికి కూడా అంగీకరించలేదు ఆయన. తన తండ్రి సహాయంతో పైకొచ్చి ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉన్న తన అన్నలు కూడా వాళ్ళ తండ్రికే సపోర్ట్ చేశారు. మనుషులు ఇంత కృతజ్ఞతలుగా ఉంటారా, ఉండగలరా? ఆ క్షణంలోనే తిరిగి వచ్చేసిన తను ఆ సంగతి తండ్రితో కానీ డాక్టర్తో కానీ ఇంతవరకు చెప్పలేదు. కానీ ఇప్పుడు తప్పదు. ఏమిటి ఆలోచిస్తున్నారు అన్న డాక్టర్తో అంతా చెప్పేశాడు విజయ్. నిరాశగా జాలిగా చూశాడు డాక్టర్. పోనీ మీ నాన్నగారి రక్త సంబంధికులు మరెవరూ లేరా? లేరన్నట్టు విచారంగా తలూపాడు విజయ్. మరి మీకు సహాయం? మా తల్లిగారి తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు చాలా వృద్ధులు. వాళ్ళు నాకు సహాయం చేయగలరు అని అనుకోను. అలా నీరసంగా చెప్పిన విజయ్ వెంటనే అనేశాడు, పర్వాలేదు సార్, నాకు మంచి స్నేహితులు ఉన్నారు. అలా అనుకుంటున్న అతని మనసులో శిల్ప, విమల, రాజీవ్ మెదిలారు. Okay, best of luck, I will try your kidney. అంటే అంటే సక్సెస్ కాదంటారా? కేవలం ప్రయత్నిస్తేనే అంటారా? No no my dear boy, don't worry, తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఇంత టిష్యూ మ్యాచింగ్తో సక్సెస్ అయిన వాళ్ళను నువ్వు కూడా చూడలేదా? ఇప్పుడు చెకప్ చేస్తారు, ఓ గంట కూర్చో, మీకందరినీ చూపిస్తా. అధీరుడైపోయిన విజయ్ను ఎంతో దయగా ఓదార్చి అతని కోసం తన తండ్రి జీవితం మీద ఆశ కల్పించి పంపాడు డాక్టర్ అమరేశ్వర నాయుడు. ఆ డాక్టర్కు డోనార్కి ఏమీ కాదు కదా అని ఒక్కనాడైనా అడగని విజయ్ అంటే ఆరాధన ఉంది. తానొక్కడే అంతగా తండ్రి కొరకు అన్ని రకాలుగా శ్రమపడుతున్నా విజయ్ అంటే స్నేహభావం ఉంది. అతని తండ్రిని రక్షించి అతనికి నచ్చజెప్పాలనే తీవ్రమైన కోరిక ఉంది. ఏంటి ఆలోచిస్తున్నా విజయ్? ఉలిక్కిపడి తలెత్తాడు విజయ్. అతని కళ్ళలో నిండిన ఆనందంతో పాటు కదలాడిన సన్నటి నీటి పొరను గమనించింది విమల. కానీ ఇదేమీ గమనించనట్టే అతని పక్కన మరో కుర్చీలో కూర్చుని తన చేతిలో బిస్కెట్ ప్యాకెట్ టేబుల్ మీద ఉంచుతూ అంది, నువ్వు రాత్రి వచ్చినట్టు మీ నాయర్ మార్కెట్లో కనిపించి చెప్పాడు. ఒక మగవాడు స్త్రీ ముందు బేలగా బయటపడిపోవడానికి సిగ్గుపడతాడు. ఆ సంగతి బాగా తెలిసిన విమల అతని కన్నీటిని గుర్తు చేసి సానుభూతి చూపదలుచుకోలేదు. నువ్వు మాటి మాటికి ఏదో తెచ్చి నన్ను రుణగ్రస్తుణ్ణి చేస్తున్నావు విమల. ఇది నీ కొరకు తేవడం లేదు విజయ్, నా తృప్తి కొరకు, నీకు ఇష్టమైన వ్యక్తి కొరకు తెస్తున్నాను. ఆమె అతనిని ప్రేమిస్తోంది. కానీ శిల్ప విజయ్ల బాంధవ్యాన్ని అర్థం చేసుకున్న విమల ఆ విషయాన్ని ఎప్పుడు చూచాయగానైనా విజయ్కు తెలియనివ్వలేదు. కానీ అతని ఆకర్షణ మాత్రం ఆమెను బలహీనురాల్ని చేస్తూనే ఉంది.
విజయ్ మాట్లాడలేదు. విమల మీద విజయ్కు ఆత్మీయతతో కూడిన స్నేహభావం ఉంది. ఇప్పుడు చెప్పు, ఏమిటి నీ సమస్య? ఇది కొత్త సమస్య ఏం కాదు, నీకు తెలిసిందే. నాన్నగారికి బాగుందా? మామూలుగానే ఉంది. నాన్నగారు నేను పెళ్లి చేసుకుంటేనే కానీ ఆపరేషన్ ఒప్పుకోరంట. నిజమే, ఆయన పట్టుదలలోనే అర్థముంది. విమలకు ఆ ఇంటి విషయాలన్నీ పూర్తిగా తెలుసు. శిల్పతో విజయ్కు రెండేళ్ల క్రితమే పరిచయాలు అయినాయి. కృష్ణారావు గారి అనారోగ్య కారణంగా కొంత విజయ్ చదువు పూర్తిగా లేదని, కొంత విజయ్ శిల్పల పెళ్లి వాయిదాలు పడుతూ వచ్చింది. ఇప్పుడు హఠాత్తుగా కృష్ణారావు గారికి కావాల్సిన కిడ్నీ విజయ్ మాత్రమే ఇవ్వాల్సి రావడం, అందుకు శిల్ప ఏ మాత్రం ఒప్పుకోకపోవడం పెద్ద సమస్య అయిన విషయం కూడా విజయ్ విమల దగ్గర దాచలేదు. తండ్రి కొడుకు శిల్పను పెళ్లి చేసుకుంటేనే అతనికంటూ తన తదంతరం ఒక ఓదార్పు లభిస్తేనే ఆపరేషన్ చేయించుకుంటాను అని అన్నారు. విజయ్ తండ్రికి కిడ్నీ ఇచ్చే పరీక్షంలో తన విజయ్ను పెళ్లి చేసుకోనని మొండికేస్తోంది శిల్ప. విజయ్ టెస్టులన్నీ పూర్తయి విజయ్ని డోనర్గా డాక్టర్లు అంగీకరించాక కూడా కృష్ణారావు గారికి రోజు జ్వరం వస్తూనే ఉండడం వల్ల ఈ నెల రోజులుగా ఇంకా డాక్టర్లు ఆపరేషన్ తేదీ నిర్ణయించలేదు అక్కడ. ఇక్కడ ఈ నెల రోజులుగా విజయ్ ఎంత బ్రతిమలాడినా, ఎంత వివరించినా, తనకేమీ కాదని చెప్పినా ఒప్పుకోవడం లేదు శిల్ప. అప్పుడే కృష్ణారావు గారు హాస్పిటల్లో చేరి మూడు నెలలైంది. యాభై వేలు ఖర్చయింది. ఏమంది శిల్ప? సన్నగా అడిగింది తనే మరలా. కిడ్నీ ఇవ్వడానికి ఇష్టపడడం లేదు, నాకేదో అవుతుందని విపరీతంగా భయపడిపోతోంది. కిడ్నీ ఇచ్చినందువల్ల నష్టమేమీ ఉండదని ఆ అమ్మాయికి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేశావా? ఆ, నువ్వు చెప్పమన్నట్టుగా కూడా చెప్పాను. ఏమంది? క్షణం తటపటాయించాడు విజయ్. కానీ ఎవరికైనా తన వ్యధను, తన మనసులో రేగే సంఘర్షణను చెప్పకపోతే గుండె పగిలిపోయేలాగా ఉంది. ఏమంది శిల్ప? మళ్ళా రెట్టించింది విమల. చెప్పడం తేలికే, నిన్ను ప్రేమించే వాళ్ళెవరూ ఈ సలహా ఇవ్వరు అంది. అని చెప్పాక విమల బాధపడుతుందేమోనని ఆమె వైపే ఆత్రంగా చూసి తల వంచుకున్నాడు. క్షణం బాధపడ్డా తేరుకుని నవ్వేసింది విమల. నీ సాహచర్యం కోరుకునే వాళ్ళెవ్వరూ నీ కోరికను తిరస్కరించలేరు విజయ్. చటుక్కున తలెత్తి చూశాడు విజయ్. అంటే ఆమె ఆంతర్యం? అతని మౌనాన్ని విరుస్తూ తనే మళ్ళీ అడిగింది. మామయ్యకి ఆపరేషన్ ఎప్పుడంటున్నారు? అంతా సిద్ధమైపోయింది విమల. ఇప్పుడు జ్వరం కూడా రావడం లేదు. డయాలసిస్ మీద ఎంతకాలమైనా ఉండవచ్చు అంటున్నారు. కానీ అంత శక్తి నాకెక్కడ ఉంది? ప్రతి డయాలసిస్కి ముప్పై రూపాయలు ఖర్చు అవుతుంది. నా దగ్గర ఉంటే నాకు ఆయన కంటే ఎక్కువ కాదనుకో. పోనీ జనరల్ వార్డులో చేర్చకపోయావా? ఖర్చులు మిగిలేవుగా. నీకు తెలియందేముంది విమల, ఆయన ఎలా బ్రతికారో. ఆయన జనరల్ వార్డులో ఉండగలరా? అయితే శిల్ప ఒప్పుకోకపోతే నువ్వు కిడ్నీ ఇవ్వవా? రోషంగా చూశాడు విజయ్. ఎందుకు ఇవ్వను? కానీ నా పెళ్లి కాందే తను ఆపరేషన్ చేసుకోరట.
అయితే నువ్వేమి నిర్ణయించుకున్నావు? నాన్నని శిల్పను ఇద్దరిని వదులుకోవాలని లేదు. కానీ విమల, నువ్వు చెప్పు, నాన్నని అలా వదిలేయడం న్యాయం అంటావా? ఆ తర్వాత నన్ను నేను క్షమించుకోగలనంటావా? విమల హృదయం నిండా విజయ్ పట్ల ఆరాధన ఆ జవాబుతో పెరిగి కొండంతైంది. తన్మయత్వంతో అతని వంక చూస్తోంది ఆమె. ఈ కాలంలో రెక్కలొచ్చాక ఎగిరిపోయే పక్షుల్లాగా తయారవుతున్న ఈ జనరేషన్లో ఇలాంటి కొడుకులు ఉన్నారంటే ఎవరైనా నమ్ముతారా? అసలు ఇది సహజంగా ఎవరికైనా అనిపిస్తుందా? తండ్రి కొడుకుల సన్నిహితత్వం ఎవరికైనా కొంత ఎబ్బెట్టుగా అనిపించవచ్చు, కానీ అందరూ ఒక్కలా ఉండరు. అలాంటి రకమైన వ్యక్తులు ఒకరికొకరు ఒకరు బ్రతికే తండ్రి కొడుకులు తారసపడినప్పుడు వాళ్ళని ఎబ్బెట్టుగా కాదు మనం చూడాల్సింది, ఆరాధనగా. ఇలాంటి వాడిని భర్తగా పొందుతున్న శిల్ప ఎంత అదృష్టవంతురాలు. విమల ఉలిక్కి పడింది. విమల, నాన్నగారికి వచ్చే సోమవారం ఆపరేషన్ చేయమని హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను. మరి మీ నాన్నగారు ఒప్పుకోరన్నారు? ఆయనకు నేను పెళ్లి చేసుకోవడమే కావాల్సింది అనలేదుగా? అంటే విస్తుపోయినట్టు చూసింది. ఏముంది విమల, శిల్పను మరొకసారి రిక్వెస్ట్ చేస్తా, ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. కాదంటే కాదంటే ఎవరినైనా సరే సోమవారం లోపల పెళ్లి చేసుకుంటాను. విరక్తిగా నీరసంగా అంటున్న స్నేహితుడి వైపు జాలిగా చూసింది విమల. అలాంటి ప్రేమమూర్తిని నిస్సహాయుండిగా వదిలేసిన శిల్పం మీద కోపం కలిగింది. తన మనసు ఇన్ని సంవత్సరాలుగా కోరుతున్న కోరిక బయటపెట్టేసింది. పోని శిల్ప ఒప్పుకోకపోతే ఆ అవకాశం నాకెందుకు ఇవ్వకూడదు నువ్వు? నిర్వీణుడయ్యాడు విజయ్. ఏమంటావు విమల నువ్వు? ఇన్ని సంవత్సరాల వాళ్ల స్నేహంలో ఒక్క క్షణం కూడా విమల తనను ప్రేమిస్తోంది అని అనుకోలేదు విజయ్. కాస్త పరీక్షగా చూస్తుంటే ఆమె ఆరాధన అర్థమవుతుందేమో, కానీ శిల్ప ధ్యాసలో పడి అతను విమల మనసును తెలుసుకునే ప్రయత్నమే చేయలేదు. విమల కూడా తన మనసును అతని ముందు పరిచింది. నన్ను పెళ్లి చేసుకోమంటున్నాను. నీ తండ్రికి నువ్వు కిడ్నీ ఇవ్వడానికి నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. వయసు నేర్పిన నిబ్బరంతో సిగ్గును పక్కకు పెట్టి స్థిరంగా అంది విమల. కానీ కానీ విమల, అతనిని మధ్యలోనే ఆపేసింది విమల. చూడు చూడు విజయ్, నేనంత స్వార్థపరురాల్ని కాదు. శిల్ప నిన్ను తిరస్కరిస్తేనే నువ్వు కోరుకున్న వ్యక్తి శిల్ప, విమల కోరుకుంటున్న వ్యక్తి విజయ్. ఆ తేడా నాకు తెలుసు. విమల ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తున్నాడు. ఇప్పుడు ఎక్కువ ఆలోచించకు విజయ్. శిల్ప ఇప్పుడు కాదంటే మీ ఆపరేషన్ అయ్యాక నిన్ను మామూలు మనిషిగా చూశాక శిల్ప ఒప్పుకుంటుందేమో. నేను మీ నాన్నగారికి ఈ పెళ్లి పోస్ట్పోన్ చేయడానికి ఒప్పిస్తాను. అది జరిగే పని కాదులే విమల. మా నాన్నగారు నా భవిష్యత్తు ఎత్తును చాలా భయంకరంగా ఊహిస్తూ తన్ను తాను కరిగించుకుంటున్నారు. ఆయన ఊహ కూడా న్యాయమే గొణికింది విమల.
విజయ్ తండ్రి వేలకు వేలు ఎక్కడి నుండో తెస్తాడో ఆమెకు బాగా తెలుసు. కొంతకాలం బ్యాంకులో ఉన్న కొద్దిపాటి డబ్బును వాడాడు. ఆ తర్వాత పొలాల మీద వచ్చిన డబ్బుతో సరి చెయ్యాలి అని అనుకున్నాడు. కానీ ఒక సంవత్సరం ఆదాయం ఒక్క వారానికి సరిపోతుందని గమనించి పొలాలన్నీ అమ్మేసి బ్యాంకులో వేసి అది ఖర్చు పెడుతున్నాడు. కృష్ణారావు గారు రెండు చేతుల ఆర్జించిన ఇంతవరకు స్థిరాస్తులుగా ఏదీ చేసుకోలేదు. తిరుపతిలో ఇల్లు తప్ప ఆయన మరొక ఇరవై సంవత్సరాలు సంపాదించగలననే ధీమాలో ఉండి హఠాత్తుగా ఎందుకు పనికిరాని రోగిలాగా అయిపోయాడు. ఇంకా బ్యాంకులో ఏం మిగిలింది విజయ్? ఇరవై వేలుంది. సరిపోతుంది అనుకుంటున్నాను. చాలకపోతే నా దగ్గర ఐదు వేలుంది. నిరుత్తరుడు అయిపోయాడు విజయ్. చూడు విజయ్, నన్ను మరోలా అర్థం చేసుకోవద్దు. మన మధ్య ఈనాడు జరిగిన సంభాషణ జరగకున్నా నేను నీకు ఇవ్వాలనే దాచాను. Thanks Vimala, నిన్ను దిగబెట్టి వస్తాను పద, పొద్దుపోయింది. విమల లేచింది. శిల్పను వదులుకోలేక విమలతో ఒప్పుకోలేక ఆ రోజే తిరిగొచ్చిన విజయ్ ఆ సాయంత్రం తండ్రిని మెల్లగా నడిపించుకుని వచ్చి వరండాలో కూర్చోబెట్టాడు. ఆ రోజు కాస్త తెరిపిగా ఉన్నాడు కృష్ణారావు. ఎలా ఉంది విజయ్ గారు నాన్నగారికి? కొన్నాళ్ల క్రితం వరకు తన పక్క రూంలో ఉన్న గోపాల్ అనే కుర్రాడు పరామర్శకు బావుంది అని జవాబు చెప్పాడు. విజయ్ను ఎప్పుడూ ఉల్లాసంగా ఉండే ఆ ముప్పై ఏళ్ల యువకుడి ముఖం విచారంగా ఉన్నట్టు అనిపించింది అని అన్నాడు. ఈరోజు మీరేం అలా ఉన్నారు? గోపాల్ చెల్లెలకి కిడ్నీ ఆపరేషన్ అయ్యి ఇప్పటికి పది రోజులైంది. ఎం వార్డు పక్కనే ఉన్న ఇంటెన్సివ్ కేర్ రూమ్లో ఉంది. అప్పుడప్పుడు వచ్చి చెల్లెల్ని చూసిపోతూ ఉంటాడు. ఆ చెల్లెలంటే అమితమైన మమకారం అతనికి. మీ చెల్లెలు ఎలా ఉన్నారు? ఇంకా గ్లాస్ విండో కర్టెన్ తీయలేదు ఈరోజు. అతను వీటికేమీ జవాబు చెప్పలేదు అన్నట్టు ఉండిపోయాడు. చూడండి విజయ్, దీప వాడి పెళ్ళాం. వాడి పెళ్ళాం దగ్గర వాడు కాదు ఉండాల్సింది, మనకేం బాధ్యతని. పోనీ డబ్బుంది కదా అని చెల్లెలు కదా అని కూర్చోబెట్టుకున్నాము. విజయ్కు పూర్తిగా అర్థం కాలేదు. కానీ వాడంటే గోపాల్ చెల్లెలి భర్త అని మాత్రం అర్థమైంది. విజయ్ వెర్రిమొహం చూసి కాబోలు మళ్ళా అతనే విడమర్చి చెప్పసాగాడు. దీప నా చెల్లెలు, దాన్ని బతికించుకోవాల్సిన బాధ్యత నాకుంది, నేను ఒప్పుకుంటున్నాను. కానీ మీరు చెప్పండి, వాడికి వాడికి కాస్తైనా బుద్ధుందా? రేపు దీపని డిశ్చార్జ్ చేస్తారు. కనీసం ఒక్క సంవత్సరమైనా వేలూరులో దీప ఉండాలి. దీపతో ఉండడానికి నాకు పద్మకు ఎలా వీలవుతుంది? ఇద్దరం ఉద్యోగస్తులం. వెధవ దౌర్భాగ్యపు ఆచారాలు వీళ్ళును. పెళ్ళానికి జబ్బు చేస్తే పుట్టింటికి వాళ్ళకైనా బాధ్యత. ఆరోగ్యంగా ఉన్నంత వరకు ఆమె దగ్గరుండి సుఖాన్ని చాకరీని పొంది జబ్బు చేస్తే పుట్టింటి మీద వదిలేయమని కాబోలు వెధవ హిందూ సాంప్రదాయాలు చెప్తున్నాయి.
అలా ఆవేశంగా చెప్తున్న గోపాల్ని నవ్వుతూ అడ్డుకున్నాడు విజయ్. మీరేం అనుకోపోతే మీ భార్య ఇదే స్థితిలో ఉంటే మీరొక్కరే ఆమె బాధ్యత తీసుకుంటారా? ఇంకా ఆవేశంగా అన్నాడు గోపాల్. తప్పకుండా. ఆమె నా భార్య, కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకునే భాగస్వామి. స్టీల్ సామాను కాదు చిల్లు పడిందని పారేయడానికి. ఆమెను ఎప్పటికీ మరొకరి మీద వదలను నేను. ఈ దౌర్భాగ్యుడికి జబ్బు చేసుంటే మా దీప ఇలా వదిలి వేసుకోగలిగేదా? మీరే చెప్పండి. మన సంస్కృతి మగాడికి రెండో పెళ్లి ఛాన్స్ ఇవ్వబట్టి కదూ ఇలా విర్రవీగుతున్నది మనం. ఒక భార్య పోతే మరో భార్య, మళ్ళీ కట్నం వస్తుంది. చీచి విజయ్ సన్నగా అన్నాడు. పోనివ్వండి, నేనేదో సరదాకన్నాను. అతను నవ్వేశాడు. అయితే ఇప్పుడు మీరేం చేయదలుచుకున్నారు? అతను విచారంగా చూశాడు. మా అమ్మ ఉండుంటే దీపని పారేసుకునేదా? పద్మను లాంగ్ లీవ్ పెట్టి దీప దగ్గర ఉండమంటున్నాను. అచ్చా, మీరు కూడా ఇక్కడే ఉన్నారన్నమాట. గోపాల్ భుజం మీద చేయి వేసి మీకు ఎలా ఉంది బాబాయ్ అని పరామర్శించాడు. అప్పుడే అటుగా వచ్చిన దశరథరామ్. విజయ్, గోపాలు, దశరథరాము ఇంచుమించు ఒక వయసు ఉన్నవాళ్ళు. తెలుగు వాళ్ళు అవడంతో వాళ్ళ స్నేహం చప్పున కుదిరిపోయింది. పైగా ఒకరోజా రెండు రోజుల ఈ జబ్బుకు హాస్పిటల్లో కొన్ని నెలల కాపరమయ్యే. దశరథ్ భార్యకు ఇదే జబ్బు. ఇంకో ట్రాన్స్ప్లాంటేషన్ స్టేజ్ దాకా రాలేదు. కానీ పదేళ్లుగా ఆమెకి ఈ హాస్పిటల్లో చుట్టమైపోయింది. విజయ్కి ఎక్కడ చూసినా కిడ్నీ పేషెంట్లే కనిపిస్తున్నారు. బహుశా కామెర్ల రోగికి ప్రపంచమంతా పచ్చగా కనపడినట్టు అతనికి తటస్థపడే వాళ్ళంతా కిడ్నీ పేషెంట్సే. ఈ హాస్పిటల్ ఖర్చులను భరిస్తూ కిడ్నీ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు అంటే వాళ్ళు కోటీశ్వర్లైనా కావాలి, లేదా ఎవరో ఒకరి దగ్గర నుండి మమకారాన్ని విపరీతంగా పొందిన వ్యక్తులైనా అవ్వాలి. దశరథం అతని భార్యకు చేసే సేవలు చూసి గోపాలు అతడంటే ఒక విధమైన ఆరాధన ఏర్పడింది. అలా ఖర్చులకు తట్టుకుంటూ ఈ హాస్పిటల్లోనే ఇంతమంది ఉంటే అసలు జబ్బు కనిపెట్టకో, కనిపెట్టిన ఆర్థిక దుర్బలత్వం వల్ల అలక్ష్యం చేయబడి ఇంకా ఎంతమంది దురదృష్టవంతులున్నారో విజయ్ ఆలోచిస్తూ ఉన్నాడు. నాకు ఈరోజు చాలా బాగుంది, ఎందుకనో మరి. కానీ ఈరోజు నువ్వు రావడం ఆలస్యమైంది కదూ? కృష్ణారావు ప్రశ్నకు దశరథ జవాబు ఇవ్వకముందే విజయ్ అన్నాడు. మీకు ఈరోజు చాలామంది చుట్టాలు వచ్చినట్టున్నారే, మీకెలా తెలుసు? నేను ఈరోజు మిమ్మల్ని పలకరిద్దామనుకుని వార్డుకొచ్చాను. మీ చుట్టాల్లో మునిగిపోయింటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తిరిగి వచ్చేసాను. ఏం చుట్టాలో చంపేస్తున్నారు దశరథ గారు. అదేంటి పవిత్ర భారతదేశంలో పుట్టి అలా అనేస్తున్నారు మీరు? అతిథి దేవో భవ. ఇప్పటికీ తనే ఆవేశాన్ని అదుపులోకి తెచ్చుకున్నాడు గోపాల్. ఏమి అతిథులండి, హాస్పిటల్ ఖర్చుతోనే కవరప్ లేకపోతూ ఉంటే ఈ అతిథులతో మరింత ఖర్చు అవుతోంది నిట్టూరుస్తూ అన్నాడు దశరథ. అతని భార్య ఆరు బెడ్ల వార్డులో ఒక బెడ్ మీద పడుకుని అతి మెలకువగా ఖర్చులు పెట్టుకుంటున్నాడు. మరి అది వాళ్ళ తప్పు కాదు, రాకపోతే రాలేదని ఆబ్సెంట్ రాసేసుకుంటే మనం, తనే విచారంగా అన్నాడు దశరథ్. ఏమిటోనండి ఈ ఆచారాలు, పరిస్థితులకు అర్థం కావడం లేదు. నాకే పర్మిషన్ ఇస్తే కొత్త ఆచారాలు రాసి పారేద్దును. ఏమిటవి గోపాల్ గారు నవ్వుతూ అడిగాడు విజయ్. చూడండి, ఇప్పుడు చుట్టగాడైనా ఏదో ఇబ్బంది తగిలి లేకపోతారనుకోండి, అప్పుడు మనం మనసులో గుర్తు పెట్టేసుకుంటాం, ఫలాని పెద్ద మనిషి నా భార్యకు జబ్బు చేస్తే చూడ్డానికి కూడా రాలేదు కనుక నేను ఆ పెద్ద మనిషి ఇంట్లో ఎవరికైనా జబ్బు చేస్తే ఎందుకు వెళ్తాను అని. అలాగే ఎవరికైనా జబ్బు చేసింది అనుకోండి, చుట్టాలమంతా వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి కొంత డబ్బు సాయం చేయాలి. అలా శక్తి ఉండి సాయం చేయని వ్యక్తిని అలాగే బహిష్కరించాలి. అతనింట్లో ఎవరికైనా ఆపద కలిగితే మనం ఆర్థిక సహాయం చేయాలి అన్నమాట. ఆది నుంచి ఆచారం అంటే జబ్బు చేసిన వ్యక్తులు కోలుకుంటారు. ఎప్పుడైనా ఎవరికైనా ఎంతో కొంత ఇవ్వడం అనేది అదేమంత సాధ్యమైన పనేం కాదు. శక్తికి మించి ఎవ్వరూ ఆశించలేరు కదా. భలేవారే, మీరు వచ్చిన అతిథులు తమ కాఫీ తాము కొనుక్కుని తాగి వెళ్తే అంతవరకు సంతోషమే అని నవ్వాడు దశరథ. నాకేమీ కాదు శిల్ప, నువ్వు ఒప్పుకో శిల్ప. ఆ రోజు సోమవారం నాన్నగారు ఆపరేషన్ సరిగ్గా వారం ఉంది. రాత్రి వేలూరు నుండి తిరిగొచ్చిన విజయ్ నిద్రలేని రాత్రి గడిపి తెల్లవారాక టిఫిన్ అన్నా చేయకుండా నేరుగా శిల్ప దగ్గరకు వచ్చి అరగంట నుండి ప్రాధేయపడుతున్నాడు. శిల్ప వంచిన తల ఎత్తడమే లేదు, నోరు తెరిచి జవాబు చెప్పడమే లేదు. ఆమె కళ్ళు మటుకు వర్షిస్తూనే ఉన్నాయి. అలా ఓదారుస్తున్న విజయ్ మనసు అలసిపోతోంది. ఏదీ నిర్ధారణ చేసుకోలేకపోతున్న ఆమె మనసు రోదిస్తూనే ఉంది. ఇంత మొండిది శిల్ప. అతనికి చటుక్కున ఒక సంఘటన గుర్తుకొచ్చింది. ఇంత చలిలో బోర్నవిటా గాని కాఫీ గాని తాగరాదు, ఐస్ క్రీమ్ ఏమిటి? ఆ డిసెంబర్ చలిలో ఆ రూఫ్ గార్డెన్లో కూర్చున్న శిల్ప మారాం చేస్తోంది. ఊహు, నాకు ఐస్ క్రీమే కావాలి. అలాంటి చిన్న సంఘటనలను చిలిపి తగువులుగా తీసుకున్న విజయ్ ఈనాటి శిల్ప మొండితనాన్ని మటుకు హర్షించలేకపోతున్నాడు. అర్థించి అర్థించి అలసిపోయి నీరసంగా అన్నాడు విజయ్. ఓకే శిల్ప, ఈ వారం లోపల నేను ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి, తప్పదు. ఆ తర్వాత నన్ను నిందించకు. నీ మనసు మారితే ఫోన్ చేయి. శిల్ప జవాబు ఏమీ చెప్పలేదు. విజయ్ లేచి నుంచున్నాడు. తలుపు దాకా నడిచి వెనక్కు తిరిగి చూశాడు. శిల్ప వెనకే పిలుస్తుందేమోనని ఆశగా క్షణంసేపు ఎదురుచూసిన విజయ్ బలంగా నిరాశపడి చటుక్కున తలుపు తీసుకుని వేగంగా అడుగు వేసుకుంటూ వెళ్ళబోయాడు. బాబూ! వరండాలో విచారంగా కూర్చున్న శిల్ప తండ్రి రాజారావు దీనమైన పిలుపుకు ఆగిపోయాడు. కూర్చో విజయ్.
వచ్చే ఎపిసోడ్లో అసలు ఎందుకు ఆపాడు, ఆయన చెప్పదలుచుకున్నది ఏంటి, ఇవన్నీ తెలియాలంటే మరి వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఎపిసోడ్కి లైక్ చేయండి. Thank you very much my dear friends.